నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు ప్రియ. తెలంగాణ ఉద్యమకారుల వేదిక రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు ఖమ్మం జిల్లా కొత్త బస్టాండ్ ఎదురుగా ఒక్కరోజు శాంతియుత దీక్షను నిర్వహించారు. సీనియర్ ఉద్యమకారుడు అర్వపల్లి విద్యాసాగర్, సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సింగు నరసింహారావు ఉద్యమకారులకు పూలదండలు వేసి దీక్ష ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల వేదిక రాష్ట్ర సారథ్య కార్యవర్గం అధ్యక్షులు డాక్టర్ KV కృష్ణారావు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఇరవై ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెలంగాణ ఉద్యమకారులకు కొన్ని హామీలను తమ మేనిఫెస్టోలో ఆరో గ్యారంటీ పథకంగా పొందుపరిచిందన్నారు. ప్రతి తెలంగాణ ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని, గృహ నిర్మాణం కోసం పది లక్షల రూపాయలను, అమరవీరుల కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ సౌకర్యాన్ని ఇస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణ ఉద్యమకారుల జీవితాలు తెలంగాణ ఉద్యమం వల్ల సర్వనాశనమయ్యాయని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేస్తారా లేదా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మా ఉద్యమకారుల తలక ఏంటో చూపించమంటారని ప్రశ్నించారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఇటిక్యాల రామకృష్ణ సంఘీభావం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షులు పసుపులేటి నాసరయ్య, బచ్చల పద్మాచారి, జడల వెంకటేశ్వరరావు, రెడ్డబోయిన వరలక్ష్మి ముదిరాజ్, లింగనబోయిన సతీష్ ముదిరాజ్, మట్టా దుర్గాప్రసాద్ రెడ్డి, జ్వాల నరసింహారావు, షేక్ అబ్బాస్, కొండ్రు రజనీకాంత్, ఎస్డి బురాన్, ఆసిఫ్, షేక్ నాగుల్ మీరా, భూక్యా శ్రీనివాస్ నాయక్, పాలకుర్తి కృష్ణ, భట్టు రాజేందర్ నాయక్, పెల్లూరు విజయ్ కుమార్, రాచమల్ల ఉమా యాదవ్, కురివి ధనలక్ష్మి, పోతురాజు రమాదేవి ముదిరాజ్, మేరీ గ్లోరీ, అల్లిక సంతోష్ యాదవ్, గాలి రాము గౌడ్, ఎనపనూరి శ్రీను, దొడ్డ శ్రీనివాస్ రెడ్డి, కామని అనంతలక్ష్మి, ధనలక్ష్మి, స్వరూపారెడ్డి, పద్మ, యాకలక్ష్మి, అమరుడు వేణుగోపాల్, తండ్రి బాబు, గాయకుడు రాము తదితరులు పాల్గొన్నారు.
మేము పనిచేసాము. అయినా సరే ఆయన ఉద్యమకారుల గురించి ఈ రోజు ఒక మాట కూడా మాట్లాడలేదు. మేము ఆ రోజు తెలంగాణ గురించి మేము పది రో పది సంవత్సరాలు అందులో పనిచేసిన మాట వాస్తవం. కానీ కేసీఆర్ గారు ఆయన ఒక్కరే అమరణ దీక్ష చేస్తే తెలంగాణ వచ్చిందని గొప్పగా చెప్పుకుంటున్నారు. లేదు అన్న నీ కాదు, లక్షల మంది మేము పోరాటం చేశాము, మేం చేస్తే కానీ తెలంగాణ వచ్చింది. ఆ రోజు సోనియమ్మ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నావు.
జోహార్లు తెలంగాణ అమర వీరులకు.
కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, వందల యాభై గజాల జాగాని వెంటనే, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ వెంటనే, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ వెంటనే, హామీలను వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే
అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన ఆరోగ్య గ్యారంటీని అమలు చేయాలి. జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు ఇచ్చిన హామీలను, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ఆరో గ్యారంటీ ఆరో గ్యారంటీని వెంటనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ఆరో గ్యారంటీని వెంటనే, ఆరో గ్యారంటీని వెంటనే, ఆరో గ్యారంటీని వెంటనే, ఆరో గ్యారంటీని వెంటనే, ఆరో గ్యారంటీని ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు వెంటనే ఉద్యమకారుల సమస్యల పైన ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారుల సమస్యలను ముగ్గురు మంత్రులు వెంటనే, ముగ్గురు మంత్రులు వెంటనే, ముగ్గురు
మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా తమ మేనిఫెస్టోలో ప్రతి తెలంగాణ ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని, అదేవిధంగా గృహ నిర్మాణానికి పది లక్షల వ్యయాన్ని, పెన్షన్ సౌకర్యాన్ని కల్పిస్తామని పొందుపరచడం జరిగింది. హామీ ఇచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులందరూ పెద్ద ఎత్తున హస్తం గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఇది వాస్తవం. అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంన్నర దాటుతున్నా కానీ ఎటువంటి ఉలుకు పలుకు లేదు. మిగతా ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలను ప్రస్తావిస్తున్నారు, కాస్త కూస్త అమలు చేస్తున్నారు. కానీ ఆరో గ్యారంటీ అయినటువంటి ఉద్యమకారుల అంశాన్ని కనీసం ఏ ప్రజాప్రతినిధి కూడా ఎక్కడా కూడా ప్రస్తావించకపోవడం మమ్మల్ని బాధేస్తుంది. అందువలన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం దశల వారీగా పోరాటంలో భాగంగా ఈరోజు రాష్ట్ర కమిటీ ఏం తీర్మానం చేసిందంటే ఒక్కరోజు శాంతియుత దీక్ష ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టాలని నిర్ణయించింది. దానిలో భాగంగానే ఈరోజు ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులు దీక్ష చేస్తున్నారు. కాబట్టి ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి చూసి మేము మీకోసం పనిచేసినటువంటి ఉద్యమకారులని విస్మరిస్తే మీకు మంచిగా ఉండదు. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకవేళ మీరు ఇస్తే సరాసరి, ఒకవేళ ఇవ్వకుంటే రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తాం.